Hi friends, welcome to back our channel Dharma Gaming FF. Friends, ఈరోజు వచ్చేసి టాపిక్ ఏంటంటే మన గేమ్లో వచ్చేసి అయితే మనకైతే new bundles అయితే మనకి claim చేసుకోవడానికి రాబోతున్నాయి. ఇక్కడ చూసుకున్నాం కదా, ఇదొక ఫ్రీ ఫైర్ సంబంధించిన గ్లూ వాల్ అయితే మనం అయితే యాడ్ చేయాలి. ఇదైతే ఏ విధంగా చేయాలి, మనకి ఏ విధంగా అయితే claim చేసుకోవాలో బండిల్స్ అనేది మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను ఈ వీడియోలో వచ్చేసి. అదేవిధంగా అప్కమింగ్లో వచ్చేసి మనకైతే OB48లో అయితే Ramadan స్పెషల్ కొన్ని అప్డేట్స్ అయితే కాకపోతే మన గేమ్లో వచ్చేసి ఓకేనా. ప్రతి ఒక్క దాని గురించి ఈ వీడియో ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వచ్చి చుట్టిన ప్రతి ఒక్కరు అయితే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే బెల్ నోటిఫికేషన్ అయితే ఆల్ అయితే పెట్టుకోండి. ఓకే గైస్, మనం ఇక లేట్ చేయకుండా వీడియో టాప్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూసుకున్నట్టే మనకు Ramadan స్పెషల్గా అయితే ఇక్కడ చూసుకున్నాం కదా, మనకైతే క్యామెల్ అదేవిధంగా అయితే ఇక్కడ ఫుడ్ అయితే ఈట్ చేసుకునేది ఒక టేబుల్ అయితే ఉంది కదా, ఫస్ట్ వచ్చి ఆ విధంగా అయితే ఉండబోతుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టే మనకైతే క్లాక్ టవర్ అయితే మనకైతే డిజైన్ అయితే చాలా బాగా చేశారు. మనం చేసేది ఏవో గుడారాలు అయితే వేసిండు కిందనైతే, చాలా బాగుంది. Ramadan స్పెషల్గా అయితే ఈ ఈవెంట్ అయితే సారీ ఈ చేంజ్ అయితే రాబోతుంది. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకైతే మొత్తం అయితే నీళ్ళని తీసేసి మొత్తం ఎడారి ప్రాంతం అయితే చేశాడు. మనం వచ్చేసి అరబ్ కంట్రీలో అయితే ఈ విధంగా అయితే ఉంటుంది కదా, అవుట్ ఆఫ్లో వచ్చేసి అయితే సేమ్ యాస్టీజ్ అయితే మనోడైతే అలా విధంగా దించి పడేసాడు ఇందులో వచ్చేసి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు అయితే అక్కడ ఒక పైప్ అయితే గొట్టం ఉంది కదా, దానికి వచ్చేసి చూడండి మనకైతే లైట్స్ అయితే మెరుస్తున్నాయి అక్కడ, మీరు కరెక్ట్ అబ్జర్వ్ అయితే చేయండి, చాలా బాగుంది డిజైన్ మట్టుకైతే. ఓకేనా. మనకు నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇది ఒక బండిల్. ఓకేనా. ఈ బండి అయితే మనకైతే Booyah పాసలు రాబోతున్న బండిల్ మట్టుకు వేరే లెవెల్ అయితే ఉంది కదా, చాలా బాగుంది బండిల్ మట్టుకైతే చూసుకోండి. మనకైతే ఇంతమందికి పిక్స్ వచ్చాయి, ఇప్పుడేమో డెమో అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూడడానికి యానిమేషన్ బాగుంది. ఇందులో ఫీమేల్ అండ్ మేల్ వర్షన్ కూడా చూసుకోండి, male version and female version చాలా బాగుంది బండిల్ మట్టుకైతే. ఫీమేల్ వర్షన్ కూడా చాలా బాగా డిజైన్ అయితే చేశాడు. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మరొకటి అయితే మనకు ఇది కూడా Booyah పాస్ సంబంధించిన బండిలే. ఓకేనా. మీకైతే చాలా మందికి అయితే ఇంత మూడు వేలు కూడా చూపించాను కదా, మీకైతే పిక్స్ ద్వారా అయితే ఇది కూడా ఒక Booyah పాస్ బండిలే. దీన్ని కూడా చూసుకోండి. ఇదైతే గ్రీన్ కలర్ థీమ్ అయితే మనకు ఫ్రీ ఫైర్ వెబ్ అయితే డిజైన్ అయితే చేశాడు. ఇక్కడ టోపీ ప్రతి ఒక్క బండికి టోపీ అయితే పెట్టాడు, ఇది కామన్ అనుకుంటాను. ఓకేనా. చాలా బాగుంది. ఇలా మేల్ అండ్ ఫీమేల్ వర్షన్ చాలా బాగున్నాయి బండిల్స్ అయితే, అంటే ఒకదానికొకటి తగ్గకుండా డిజైన్ అయితే చేశాడు. మన ఫీమేల్ వర్షన్ కావచ్చు అండ్ మేల్ వర్షన్ కావచ్చు. ఓకేనా. చాలా బాగుంది. మీరైతే ఇవైతే ఈవెంట్ అయితే వస్తే మనకు Booyah పాస్ అయితే తీసుకొని ట్రై చేయండి. ఓకే. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టు ఇదొక బండి అయితే చూసుకొని నెత్తి పైన ఏదో చింపి జుట్టు అయితే ఉన్నట్టు ఉంది కదా, చాలా బాగుంది. ఏదో కళ్ళు అయితే పెద్ద అయితే పెట్టేశాడు. ఇంకా ఈ T shirt highlight friends, T shirt మటుకు వేరే లెవెల్ ఇక్కడ. ఓకేనా. ఇందులో వచ్చి షూస్ అండ్ ఇది జుట్టు వేరే లెవెల్ అయితే డిజైన్ చేశారు. మొన్న వచ్చేస్తే నెత్తి నుంచి ఏమి వెళ్తున్నాయి ఏందో మరి మనోడు మంట పెట్టుకున్నాడు ఏందో అర్థం కావట్లేదు. ఇక్కడ చూసుకుంటే ఫీమేల్ వర్షన్ అయితే నెత్తి పైన అయితే ఒక చిప్ అయితే పెట్టాడు, ఏదో క్యాప్ అవుతుంది. ఓకేనా. ఇక్కడ చూసుకుంటే మనకు ఫీమేల్ వర్షన్ టీ షర్ట్ కూడా బాగానే ఉంది. ఓకే, వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క బండి అయితే చాలా బాగుంది ఇందులో వచ్చేసి. ఓకేనా. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మనకు ఒక ఈవో బండిల్. ఓకేనా. మీకైతే ఇంత ముందుకు మొన్నటి వీడియోలో వచ్చేస్తే మీకు లుక్ చేంజర్ బండి చూపించాను కదా, ఇదైతే ఈవో బండిల్. ఓకేనా. ఈవో బండి అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. మనకు రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్ అయితే ఈ బండి అయితే ఉంటుంది. ఇది సంబంధించి రెడ్ అయితే మనకు సంబంధించింది ఇదైతే బండిల్ చూసుకోండి, ఈ విధంగా ఉంటుంది రెడీ యానిమేషన్ ఇది వచ్చేసి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మాకు లుక్ చేంజ్ సారీ మనకి ఈవో నెక్స్ట్ బండిల్ చూసుకున్నట్టయితే ఈ విధంగా అయితే మనకు బ్లూ కలర్ అయితే చేంజ్ అయితే అవుతుంది బండిల్ మట్టుకు. చూడండి అక్కడ చెస్ట్ దగ్గర రెండు చేతులు అయితే వస్తున్నాయి. మనకి ఇంతకుముందుకు ఎలిట్ పాస్లో కూడా ఒక బండిల్ అయితే ఇదే విధంగా ఉంటుంది. మీరు చెక్అవుట్ అయితే చేయండి, మీకు కావాలంటే కూడా నేను చూపిస్తాను, ఓకేనా. చాలా బాగుంది బండిల్ మట్టుకు. నెక్స్ట్ ఇక్కడ మన ఫైనల్ వచ్చేసి అయితే మీకే చెప్పాను, గ్లూ వాల్ అయితే మనం క్లైమ్ చేసుకోవాలి. ఇక్కడ న్యూస్లోకి వెళ్ళినట్టు ఇక్కడ థర్డ్ ఆప్షన్ ఉంది కదా, దానిపైనకి వెళ్తే ఇక్కడ గ్లూ వాల్, ఓకేనా, free fire max gloo wall co creative in event అనేది ఉంది. అంటే గ్లూ వాల్ అయితే మన కొత్త డిజైన్ వచ్చేసి మనకు 8th anniversary అయితే రాబోతుంది కదా. 8th యానివర్సరీకి ఏ గ్లూ వాల్ అయితే డిజైన్ అయితే బాగుంటుందో అదైతే మనమైతే క్రియేట్ చేయాలి కొత్త డిజైన్ చేసి. ఇందులో అయితే మనకి ఇందులో వచ్చేస్తే మనం అప్లోడ్ చేసినట్టయితే ఇక్కడ 3 బండిల్స్ కనిపిస్తున్నాయి కదా మీకు వచ్చేసి. ఇక్కడ మనకు కిల్లి పక్క పడి పైన అయితే అక్కడ 3 బండిల్స్లో ఏదో ఒక బండి అయితే మనమైతే రివార్డ్స్ అయితే మనమైతే ఫ్రీగా అయితే మనం తీసుకోవడానికి అయితే ఉంటుంది. అంటే మనకు ఫ్రీ బాబాయ్ వచ్చేసి ఈమెయిల్ వచ్చేసి మనకైతే పంపించేస్తాడు గిఫ్ట్ రకంగా, మనమైతే ఓన్లీ claim చేసుకోవడానికి ఉంటుంది. అంటే మనకు టాప్లో వచ్చి 3 ప్లేస్లో కానీ 2 ప్లేస్లో కానీ 1 ప్లేస్లో కానీ ఉన్నట్టయితే ఈ బండిల్స్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది, ఓకేనా. చాలా బాగుంటాయి బండిల్స్ మట్టుకైతే. మీరైతే ఎక్కడైతే మీ స్కిప్ అయితే చేయకండి, మీకు చెప్తాను ఏ విధంగా అయితే మనం అది చేయాలనేది అయితే. ఇక్కడైతే ట్యాప్ చేశాను. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నీకైతే రికార్డ్ చేయలేను. మనకి ఈమెయిల్తోనైతే లాగిన్ అయితే దాంట్లో పాస్వర్డ్ కొట్టేసి మన ఈమెయిల్తో లాగిన్ కావాలి ఈ వెబ్సైట్ వచ్చేసి అయితే, ఓకేనా. దాన్ని ఒకే తర్వాత ఈమెయిల్ వస్తుంది, పాస్వర్డ్ అయితే ఎంటర్ చేసి మనం లాగిన్ అయిన తర్వాత ఇక్కడ కింద చూసుకున్నట్టే మనకైతే ఫుల్ నేమ్, అంటే నేనైతే గేమ్లో ఉన్న ఫుల్ నేమ్ అయితే ఇస్తాను. నేనైతే ఇక్కడ వచ్చేసి అయితే ఇక్కడ చూసుకొని నేనైతే నా నేమ్ అయితే ఇస్తున్నాను. నేనైతే నా గేమ్ నేమ్ వచ్చేసి అయితే ధర్మబాయ్ అని అయితే ఉంటుంది. ఇక్కడైతే నా నేమ్ అయితే ఇచ్చాను. కింద చూసుకుంటే మన యూఐడి, మన ఫ్రీ ఫైర్ యూఐడి ఉంటుంది కదా, ఆ యూఐడి అయితే ఇక్కడైతే మీరైతే పెట్టేసేయాలి. ఇక్కడ ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఈమెయిల్ అయితే ముందుకు ఏ ఈమెయిల్ అయితే లాగిన్ అయినారో ఆ ఈమెయిల్ అయితే ఇక్కడ చేయండి. మీరైతే నేనైతే నా ఈమెయిల్ అయితే ఇచ్చేసాను. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకైతే your answer అనేది ఇచ్చాడు. ఇది వచ్చి మనకి 8th anniversary సంబంధించింది కాబట్టి నేనైతే 8th anniversary అనేది అయితే ఇక్కడైతే అక్కడ నేనైతే టైపింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఇచ్చేసాను 8th anniversary అనేది, ఓకేనా. ఈ డిజైన్ అయితే ఇక్కడ మనకి యాడ్ ఫైల్ అనేది ఉంటుంది. యాడ్ ఫైల్ పైన నొక్కిన తర్వాత మనకి ఇక్కడ బ్రౌజర్ ఉంటుంది. బ్రౌజర్ పైన మనకి క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ చూసుకొని మనకు ఫోటోస్ అయితే మనం ఏవైతే యాడ్ చేస్తాయి వచ్చిన తర్వాత మనకైతే ఇందులో గూగుల్కి వెళ్ళైతే ఈ విధంగా అయితే మన అప్లోడ్ అయితే చేసుకోవాలి. చూడండి, నేను ఫోటో అయితే యాడ్ చేశాను. మీకు ఫోటో కూడా చూపిస్తాను. అయితే క్రియేట్ చేసింది అయితే మన గ్లూ వాల్ క్రియేట్ చేశాను కదా, అది డిజైన్ చేసింది అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్టయితే కింద సెండ్ మీ కాపీ అని my response అని అయితే ఉంది కదా, దానిపైన ఓకే వేసుకోండి. ఓకే వేసుకొని కింద సబ్మిట్ ఉంది కదా, సబ్మిట్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇంకా సబ్మిట్ కొట్టేసినట్టయితే అది అక్కడైతే కన్ఫర్మ్ అయితే మనకు అయిపోతుంది. ఇంతవరకు అయితే ఓకే అయిపోయింది కదా. మీకైతే లేదా బ్యాక్ అయితే వస్తారు. ఇంతే ఈ విధంగా చేసేయండి. మనమైతే ఇచ్చేసాము ఆల్రెడీ. ఇందులో మనకు టాప్లో అయితే ఉన్నట్టయితే మనకు ఖచ్చితంగా అయితే ఆ బండిల్స్ అయితే ఫీమేల్ బండిల్స్ అండ్ మేల్ బండిల్స్ అయితే రావడానికి ఛాయిస్ అయితే ఉంటుంది, ఓకేనా. చాలా బాగా అయితే డిజైన్ చేయడానికి ట్రై చేయండి గూగుల్ మట్టుకైతే.
గెలుచుకోండి, చూద్దాం. అది చేసి ప్రయత్నం అయితే చేయండి, ఎందుకంటే మనకైతే ఫ్రీగానే కదా వచ్చేటి బండిల్స్. ఇది చిన్నదైతే చేయండి, ఎక్కువైతే మరి మిస్టేక్ చేయకండి. ఈ వీడియో చూసుకొని మీరు అర్థం కాకుంటే మళ్ళీ రివైండ్ చేసుకొని కూడా చూసి మీరైతే ఇందులో అయితే మీరైతే పార్టిసిపేట్ అయితే చేయండి, ఓకేనా. ఇక్కడ చూసుకొని నేనైతే ఈ విధంగా అయితే గ్లూవాల్ అయితే క్రియేట్ అయితే చేసాను. చూసుకొని మీకైతే నచ్చిందా లేదా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేనైతే ఈ విధంగా అయితే నేనైతే చేశాను. కాకుండా అయితే ఇందులో వచ్చేసి నేను ఒకటి మిస్టేక్ అయితే చేశాను భయ్య. ఇక్కడ వచ్చి 8 నేనైతే పెట్టాను కానీ యానివర్సరీ అనేది మిస్. మీరైతే నేమైతే యానివర్సరీ అయితే ఇచ్చేయండి, ఓకే. ఫైనల్ వచ్చి ఈ వీడియో అయితే చూసిన ప్రతి ఒక్కరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆల్ అయితే పెట్టుకోండి.